ఇందిరానగర్ యూపీహెచ్సిలో జననీ మిత్ర యాప్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఓ రిపోర్ట్. mangalagiri గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో AI and MedTech Alliance Foundation, Asian Institute of Gastroenterology రూపొందించిన జననీ మిత్ర యాప్పై సోమవారం ఏఎన్ఎంలు, ఆశాలకు అవగాహన కల్పించారు. ఇందిరానగర్, మార్కండేయ కాలనీ, కుప్పురావు కాలనీలకు చెందిన ఏఎన్ఎంలు, ఆశాలు హాజరై యాప్పై శిక్షణ పొందారు. యాప్లో గర్భిణీల ఆరోగ్యం, మందుల వివరాలు, గర్భిణీ మహిళ తీసుకుంటున్న పోషకాహారం విలువలు, ప్రభుత్వ ప్రయోజనాలు వంటి వివరాలను ఏ విధంగా నమోదు చేయాలి అనే విషయాలపై వారికి మెటర్నల్ హెల్త్ జేడీ డాక్టర్ సతీష్ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో Additional Director Doctor Anil Kumar, Maternal Health Program Officer Doctor CH Sirisha, DPMO Doctor K Sujatha, DPHNO Doctor Priyanka, Health Centre Medical Officer Doctor P Anusha, AIM Foundation and AIG Hospital ప్రతినిధులు సూర్య, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన mangalagiri నందు ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వారి సహకారంతో జననీ మిత్ర యాప్ అనే ఒక మంచి యాప్ ప్రెగ్నెంట్ ఉమెన్కి వాళ్ళ యొక్క న్యూట్రిషన్కి సంబంధించి, వారి యొక్క కెలరీ ఇంటేక్ గురించి, అట్లాగే ఏమన్నా డేంజర్ సైన్స్ ఉన్నట్టయితే వాళ్ళు వాళ్ళ యొక్క ఏఎన్ఎం ఆశాలతోనూ తర్వాత హయ్యర్ అథారిటీస్ని కాంటాక్ట్ చేయడానికి సంబంధించినటువంటి ఒక మంచి యాప్ని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వారి సహకారంతో తయారు చేసినటువంటి యాప్ గురించి ఈవేళ ఫీల్డ్ స్టాఫ్కి, ఏఎన్ఎం అండ్ ఆశాస్కి మన ఇందిరానగర్ యూపీహెచ్సిలో ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి జిల్లా నుంచి డిపిఎంఓ గారు, అట్లాగే స్టేట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు డాక్టర్ శిరీష గారు, అట్లాగే ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ నుంచి డాక్టర్ సూర్య గారు, సో అందరూ వచ్చున్నారు. సో ఈ ట్రైనింగ్ వలన మన యొక్క mangalagiriలో ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించి వారి యొక్క ప్రెగ్నెన్సీకి సంబంధించిన అవుట్కమ్స్ అనేవి మరింత మంచిగా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఏషియన్ ఇన్స్టిట్యూట్ వారికి, అట్లాగే సహకరిస్తున్నటువంటి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను
డాక్టర్ సుజాత అండి, gynecologist. Recently I'm appointed as district program monitoring officer, NHM, for the Guntur district. ఇవాళ మంచి ఇక్కడ మేము సమావేశం అవ్వడానికి కారణం ఒక మంచి యాప్ ఏషియన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చి వాళ్ళు జననీ సురక్ష యాప్ ఒకటి రిగార్డింగ్ the యాంటీనేటల్స్ న్యూట్రిషన్స్ గురించి, వాళ్ళు ఏం ఆహారం తీసుకుంటున్నారు, ఎంతెంత ఆహారం తీసుకుంటున్నారు, తర్వాత వాళ్ళ ఆహారంలో ఇంకేమన్నా క్యాలరీస్ తగ్గినాయా పెరిగినాయా అనేది మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది ఆ యాప్ ద్వారా. అదంతా మేము ఇవాళ శిక్షణ ప్రోగ్రాము కన్సర్న్డ్ ఈ మన mangalagiri కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఈ యూపీహెచ్సిస్ కవర్ చేస్తున్న ఆశాస్, ఏఎన్ఎంస్ అందరికీ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఇప్పుడు it's still going on. We are fortunate that we have good number of ASHAs and ANMs working for the assessment of the pregnant ladies. అంటే హై రిస్క్ వాళ్ళల్లో హెచ్బి కానీ పర్సంటేజెస్ కానీ, వాళ్ళకి బీపీ మానిటరింగ్ కానీ, వాళ్ళకున్న సమస్యలు అటెండ్ చేయడం కానీ, ఇవన్నీ బాగా వాళ్ళు we are continuously monitoring the work of the ASHAs and ANMs. And కొత్త కొత్త యాప్స్ వల్ల ఇంకా మెరుగైన హెల్త్ ఇవ్వడం అనేది మన criteria. So this, I think this app will help out for all the pregnant ladies, and it's a nice app which is going to work out very well. Thank you.
నమస్తే అండి, నా పేరు సూర్య. నేను ఏఎం ఫౌండేషన్ అండ్ ఏఐజీ హాస్పిటల్ తరపు నుంచి వచ్చానండి. సో ఇద్దరు పార్ట్నర్షిప్స్తోని జననీ మిత్ర యాప్ అని తయారు చేసాం ప్రెగ్నెంట్ లేడీస్ గురించి. ఇది చాలా ఫీల్డ్ ఉండే మన ఆశా వర్కర్స్ కానీ ఏఎన్ఎం వర్కర్స్ కానీ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఆల్రెడీ డేటా తీసుకుంటారు, ప్రెగ్నెంట్ ఉమెన్ డేటా తీసుకుని వాళ్ళు డైలీ ఫుడ్ సరిగ్గా తీసుకుంటున్నారా లేదా యాప్లో స్కాన్ చేస్తారు. ఫుడ్ స్కాన్ చేసి ఎంత న్యూట్రిషన్ వాల్యూ ఉన్నది, సరిగ్గా న్యూట్రిషన్ వెళ్తుందా లేదా, మెడిసిన్స్ టైంకి తీసుకుంటున్నారా లేదా, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి యాప్లో ఎంటర్ చేస్తారు. ఆ ఎంటర్ చేసిన డేటా బ్యాక్లోని ఆశా వర్కర్స్, ఏఎన్ఎం వర్కర్స్ వాళ్ళు ఎక్కడున్నా కానీ చూసుకోగలుగుతారు. ఆ ఇబ్బంది ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్కి ఇబ్బంది ఉందంటే వెంటనే వాళ్ళకి తెలిసిపోతుంది అది. సో ఇది ఎమర్జెన్సీస్లో చాలా ఉపయోగపడుతుంది. అండ్ వాళ్ళకి ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా డైలీ వాళ్ళకి ఎంత ఇంటేక్ తీసుకుంటున్నారు, వాళ్ళ ఫుడ్ ఎంత తీసుకుంటున్నారు, వాళ్ళకి క్యాలరీస్ ఎన్ని వెళ్తున్నాయి, సరిగ్గా వెళ్తున్నాయా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అది ఈ యాప్ ద్వారా హెల్ప్ అవుతుంది అది. సో విత్ గవర్నమెంట్ సపోర్ట్తోని వాళ్ళు ముందు నుండి లీడ్ చేస్తున్న ప్రోగ్రామ్ మేము బ్యాక్ సపోర్ట్ చేస్తున్నాం. ఇది ఏఎం ఫౌండేషన్ అండ్ ఏఐజీ హాస్పిటల్ తరపు నుంచి. Thank you so much.